हर घर में एक ही नाम, हर घर में एक ही नाम, एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री।
ఎంపీ అయినాక నన్ను కొంతమంది 7 మంది ఎంపీలను యూనివర్సిటీ ఆఫ్ షికాగోకు పంపింది పార్లమెంటు. ఇంకొక వ్యక్తి ఉండే, ఆయన పేరు ప్రొఫెసర్ నరేంద్ర జాదవ్. ఆయన మహారాష్ట్ర నుంచి, ఆయన రాజ్యసభ ప్రెసిడెంట్ నామినేటెడ్ మెంబర్, ఆయన పూనా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. ఆయన ఎన్నో ఇష్యూ, ఎన్నో ఎకానమీ మీద, పొలిటికల్ సైన్స్ మీద ఎన్నో పుస్తకాలు రాసిండు. కానీ ఆయనతోటి వారం అక్కడనే ఉంటుంది, వారం అక్కడనే ఒకటే హోటల్లో పక్క పక్క రూమ్లు ఉంటే మంచిగా పరిచయం అవుతారు. అయితే వారు ఇప్పుడు బతుకున్న వాళ్ళల్లో అన్నింటిలో ఫోర్మోస్ట్ అంబేద్కర్ రైట్ ఎక్స్పర్ట్. 40 పుస్తకాలు రాసిండు, 40 పుస్తకాలు అంబేద్కర్ మీద రాసిండు. నాకు 15 పుస్తకాలు ఉంటాయి, ఇప్పటివరకు నేను కూడా 2-3 పుస్తకాలు చదివినా. కానీ వారితో చర్చ చేస్తే అప్పుడు తెలిసింది అంబేద్కర్ గారు ఏందని. ఏంటంటే అంబేద్కర్ గారు 2 డిగ్రీలు ఉండే, పిహెచ్డి డాక్టరేట్ డిగ్రీలు 2 ఉండే. కానీ అంబేద్కర్ గారు అమెరికాలో చదివిన ఏకైక నాయకుడు అమెరికాలో చదివిండు. అలా ఆలోచన విధానం వేరే ఉంటుంది, నల్లోళ్ళు ఉంటారు, తెల్లోళ్ళు ఉంటారు, డాక్టర్ మార్టిన్ కింగ్, లూథర్ అసంటి నాయకులు అక్కడ ఉంటారు. అక్కడ చదివిండు, ఆడ ఫ్రీ ఎకానమీ ఇదంతా ఉంటుంది, మళ్ళా ఇక్కడ ఇంగ్లాండ్లో చదివిండు. కానీ అంబేద్కర్ గారు ఎకనామిక్స్లో పిహెచ్డి చేసిండ్రు, ఎన్నో రీసెర్చ్ పేపర్స్ వాళ్ళు పబ్లిష్ చేసిండ్రు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇంగ్లాండ్కి వచ్చి ఇంకో పిహెచ్డి చేసిండ్రు. వారు రాసిన పుస్తకాలు, అఫ్కోర్స్ అంబేద్కర్ అంటే ఒక ఇంపార్టెంట్ అంశం, సామాజిక న్యాయము, రిజర్వేషన్స్ అయ్యి అదికొస్తారు. కానీ చాలా మందికి తెలియదు ఏంటంటే వారి ఎకానమీ మీద ఎన్నో పుస్తకాలు రాసిండ్రు. ఆయన పుస్తకాలు రాసిండ్రు, ఎంతోమంది చదివిండ్రు. వీళ్ళిద్దరు పుస్తకాలు ఎవరు ఎక్కువ చదవకుండా ఇప్పుడు చదువుతుండ్రు. ఇప్పుడు ఆ పుస్తకాలు ఎక్కువ చదువుతుండ్రు, అంబేద్కర్ పుస్తకాలు తక్కువ చదువుతుండ్రు. ఆయన సబ్జెక్ట్స్ ఏంటంటే ఎలక్ట్రిసిటీ మీద, నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఎలక్ట్రిసిటీ ఎట్లా ఉత్పత్తి అవుతుంది, ఎట్లా జనరేట్ అవుతుంది, రాష్ట్రాలు ఎట్లా చేయాలని. ఆయన వల్లనే ఇప్పుడు డిస్కామ్లు, స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు సృష్టించిండ్రు. ఆయన ఎలక్ట్రిసిటీ మీద మాట్లాడింది నాకు మంచిగా తెలుసు. ఎలక్ట్రిసిటీ మీద ఆయన అన్నారు, for cheap and abundant electricity Nation should have a centralized control and SCBs. దాని గురించి మళ్ళా చెప్తాను ఎలక్ట్రిసిటీ మీద. అయితే ఎలక్ట్రిసిటీ బోర్డు సృష్టించింది ఆయన. ఆయన second thesis the value of the rupee in British India అన్నాడు, ఒక థీసిస్ రాసిండు. ఆయన వల్లనే రిజర్వ్ బ్యాంక్ సృష్టించిండ్రు. నీళ్ళ మీద కొట్లాటలు అవుతాయని ఆయన అప్పుడు ఆలోచించి సెంట్రల్ వాటర్ కమిషన్ CWC సృష్టించింది ఆయన. కానీ 90% అంబేద్కర్ అంటే రిజర్వేషన్స్ అండ్ దళిత నాయకుడు అని 90% అదే మాట్లాడతారు. ఆయన మన భారతదేశం ఎకానమీకి ఏం చేసిండో అది చాలా మందికి తెలియదు. కానీ దాని తర్వాత ఆయన వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ అంటే స్వాతంత్రం రాకముందు వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కమిటీల మెంబర్ ఉండే. ఎందుకంటే దాని తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా తను ఏమన్నాడంటే, విభజన అవుతుంటే విభజన కావద్దు, కానీ ఎట్టి పరిస్థితులు అవుతుంటే ప్రజల అభిప్రాయం తీసుకొని పాకిస్తాన్ ఇండియా విభజన కావాలని అన్నాడు. కానీ నెహ్రూ ఏమో ఏమన్నా కానీ ఇక్కడ నేనే ప్రధానమంత్రి కావాలని ఆయన పట్టుబడ్డాడు. పట్టుబట్టి అది సాధించిండు, విభజన అయింది. ఇక్కడ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయింది ఉన్నది. కాబట్టి తెస్తానికి మర్చిపోయినా. ఆయన అది రాసినాక, రాజ్యాంగం రాసినాక లాస్ట్ పేజీ అంత రాజ్యాంగం అయినా అందరు సంతకాలు పెట్టాలి కదా. అయితే ఆ రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ సంతకం ఎవరు పెట్టాలి? ఫస్ట్ ప్రోటోకాల్ ఎవరు? President of India. అది చూడాలి, నా దగ్గర కాపీ ఉంది, ఎప్పుడన్నా ఆఫీస్కి వస్తే చూడండి. నేను రేపే ఫేస్బుక్లో, మన ట్విట్టర్లో, సోషల్ మీడియాలో పేజ్ పెడతా. నెహ్రూ అన్నాడు, ఇక్కడ తెప్పించుకున్నాడు. ఫస్ట్ సంతకం నెహ్రూ పెట్టిండు. అది ఎట్లా పెట్టిండంటే సిగ్నేచర్స్ రాసి ఉంటుంది, కింద 1 2 3 4 ఉంటుంది. ఆ సంతకం ఎంత ఎట్లా పెట్టిండంటే మీద జాగ కూడా లేకుండా పెట్టిండు. ఎట్లా తర్వాత ప్రెసిడెంట్ పెడతారు. అయితే ఫస్ట్ నెహ్రూ పెట్టినాక రాజేంద్ర ప్రసాద్ దగ్గర పెట్టిండ్రు, తీసుకోయిండ్రు. అందరు అన్నారు మీరు ఫస్ట్ సంతకం ఉండాలి, కానీ సంతకం పెడతాం జాగలేదు. అయితే ఆడ గీత కొట్టి యారో మార్క్ పెట్టి రాజేంద్ర ప్రసాద్ సంతకం పెట్టిండు. ఇది మన దురదృష్టం. రాజ్యాంగం ఫస్ట్ సిగ్నేచర్ నుంచి రాజ్యాంగాన్ని అంగదొక్కింది మన దేశంలో మన ఫస్ట్ ప్రధానమంత్రి. అయితే అంబేద్కర్ గురించి ఒక ఎకనామిక్ థియరీ గురించి ఆడమ్ స్మిత్ అని స్కాట్లాండ్లో వెనకట 17 శతాబ్ది ఎకానమిస్ట్ అనమాట. ఫస్ట్ టైం మోడర్న్ ఎకానమీ పుట్టిందంటే ఆయన వల్ల. అమెరికన్ ఎకానమీ, ఫ్రీ మార్కెట్ ఇవన్నీ పుట్టిందంటే ఆయన. ఆయన ఆలోచన ఏంటంటే, ఆయన అంబేద్కర్ తనను బాగా చదివే, ఎందుకంటే చాలా చదివేది ఆయన. ఆ ఎకానమిస్టు, మొన్న మొన్న అమర్త్య సేన్ ఎకానమిస్ట్, వీళ్ళందరూ మోడర్న్ డే ఎకానమిస్ట్ అనమాట. మోడర్న్ డే ఎకానమీ 1700స్లో పుట్టింది. అయితే వాళ్ళు ఏంటంటే, వాళ్ళకు కూడా ఎకానమిస్ట్ థియరీ కూడా ఏంటంటే, ఒకవేళ ఓ ధనవంతుడు ఉందనుకోండి, అందరూ పేదలు ఉండరు దేశంలోనో ఓ రాష్ట్రంలోనో ఒక మార్కెట్లోనో ఒక ధనవంతుడు ఉందనుకోండి, ఆ ధనవంతుడు ఇంత ఎదిగి అక్కడనే ఆగిపోతాడు, ఇంకా ధనవంతుడు కాలేదు, కాగలగడు. ఎందుకంటే ఉదాహరణగా చెప్తున్నా, నేను ఒక ఫ్యాక్టరీ, మన బట్టల ఫ్యాక్టరీ, ప్యాంట్లు షర్ట్లు కుట్టి నేను అమ్ముతా. ఎవ్వరు మీ అందరు పేదోళ్ళు, నేను ఒక్కనే ఫ్యాక్టరీ ఉన్నది, నేను అందరికి అమ్మేస్తా. అమ్మేసినాక ఆ పేదోళ్ళు పేదోళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర పైసలు ఉండయి, వాళ్ళ జేబులో ఇన్ని పైసలు పడితే మళ్ళా బట్టలు కొంటారు, వాళ్ళు ఎదిగితే నేను ఎదుగుతా. పేదోళ్ళు ఎదిగంది, కింద ఎన్నుకున్నోళ్ళు ఎదిగంది, అసలు ఎకానమీ ఎదగదని థియరీ. సామాజిక న్యాయం కాదు. కానీ ఇప్పుడు అంబేద్కర్ గారు వెనుకబడిన వర్గాలు ముందరకు రావాలంటే మొట్టమొదలు సామాజిక న్యాయం. కానీ కేవలం సామాజిక న్యాయం కాదు, భారతదేశం అన్నా ఏ దేశమన్నా ఎదగాలంటే, సామాన్య ప్రజలు ఎదగాలి, వెనుకబడిన వాళ్ళు ఎదగాలి. ఇప్పుడు అమెరికా ఎదిగిందంటే ఆడ బిల్ గేట్స్ మిలియనర్స్ ఉన్న వాళ్ళు కాదు, ఆడ ఈవెన్ కూలి చేసేటోడు అదే జీన్స్ ప్యాంట్ వేస్తాడు, అదే బార్కు పోతాడు, అదే బియర్ తాగుతాడు, అదే కార్లు నడిపిస్తాడు. అందుకే అమెరికా ఎదిగిందని. ఇది సో అంబేద్కర్ గారి ఆలోచన, తనకు ఒక సైడ్ సామాజిక న్యాయం తెలుసు, ఇంకో సైడ్ ఎకానమీ తెలుసు. వీళ్ళిద్దరికీ ఈ రెండింటి మీద కూడా ఎక్స్పోజర్ ఈయనకుంతంట లేదని అనుకుంటున్నా. అయితే కానీ అంబేద్కర్ ఎన్నో చాలా దూరపు ఆలోచన. అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా ఈరోజు తెలంగాణ వచ్చిందంటే అంబేద్కర్ వల్లనే, మీకు తెలిసిందొచ్చు ఉద్యమంలో చెప్పేది. ఎందుకంటే అంబేద్కర్ ఎప్పుడు కూడా చిన్న రాష్ట్రాలకు కట్టుబడి ఉండే. అంబేద్కరే కాదు, ఇంకో ఆలోచన ఆర్ఎస్ఎస్, సంఘ్, బీజేపీ కూడా ఎప్పుడు కూడా చిన్న రాష్ట్రాలకు కట్టుబడి ఉండే. దేశానికి ఒకటే రాజ్యాంగం ఉండాలి, రెండు రెండు రాజ్యాంగాలు ఉండొద్దు. అంబేద్కర్ గారు ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా ఉండే, మనం రద్దు చేసినాం, టోటలీ వ్యతిరేకంగా ఉండే. అంబేద్కర్ గారి ఆలోచన అనేది అందరు సమానంగా ఉండాలి, రిలీజియస్ ఫ్రీడమ్ ఉన్నది. నా గుండెల మనసుల జై శ్రీరామ్ ఉండొచ్చు, నా గుండెల మనసులో జీసస్ క్రైస్ట్ ఉండొచ్చు, నా గుండెల మనసులో అల్లా ఉండొచ్చు, లేకుంటే నా గుడిలా మస్జిద్లా ఉండొచ్చు. కానీ ఒక్కసారి నేను పబ్లిక్ స్పేస్ వచ్చి పొలిటికల్ స్పేస్ వస్తే అక్కడ స్థాయి ఉండదు, అక్కడ అందరూ సమానమే అని సెక్యులర్ అనే భావంతో రాసిండు. వీళ్ళు సెక్యులర్ అనే పదం పెట్టారు కానీ చేసేటివన్నీ యాంటీ సెక్యులర్. మన గుడులేమో గవర్నమెంట్ కంట, వాళ్ళకేమో ఫ్రీడమ్ అంట. అది ఇడిచి పెట్టండి. ఇవాళ అవుతున్న ఎలక్షన్స్ గురించి చూడండి. ఇవాళ అవుతున్న ఎలక్షన్స్ ఏంది? ఎవరితోటి? రెండే రెండు క్యాండిడేట్లు, ఒకటి బీజేపీ, ఒకటి ఎంఐఎం. ఎంఐఎం అంటే ఏంది? మజ్లీస్ ఏ ఇత్తెహాదుల్ ముసల్మీన్. మజ్లీస్ అంటే ఏంది చెప్పండి? మజ్లీస్ అంటే ఒక బయట, దీన్ని మజ్లీస్ అనొచ్చు. మనం అందరం కూర్చొని మాట్లాడుతున్నాం. ఒక group assembly of people. Ittehadul అంటే యూనిటీ, ఐక్యత. ముసల్మీన్ అంటే ముస్లింకు ప్యూరల్. అంటే మజ్లీస్ ఏ ఇత్తిహాదుల్ ముస్లిం అంటే ముస్లిం యూనిటీ పార్టీ అన్నమాట, ముస్లిం ఐక్యత పార్టీ. వాళ్లకు సెక్యులర్ అనే హక్కు ఉందా? హక్కుందా? వాళ్ళకి సపోర్ట్ ఇచ్చే కాంగ్రెస్ పార్టీకి ఉందా? వాళ్ళ సపోర్ట్ ఇచ్చే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉందా? లేదు. ఇంత అన్యాయం. అసలుకు మనం నిద్రలున్నామా? మన ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్స్, పొలిటికల్ పార్టీస్ నిద్రలున్నామా? ఎట్లా మనము అంగీకరిస్తాం ఆ పదం రాహుల్ గాంధీ నోట్ల నుంచి వస్తుంది? ఎవరు సెక్యులర్ కాదంట, మనము సెక్యులర్ కాదంట. మన ఆలోచన, మన ధర్మము అన్నిట్ల సెక్యులర్ అంటే మనది. వసుదేవ కుటుంబం అంటాం, కుటుంబకం అంటాం. వాళ్ళు మీరు పేగన్స్ అని కొందరు అంటారు, మీరు కాఫీర్స్ అని కొందరు అంటారు. సెక్యులర్ అనేది మనమే. అయితే అంబేద్కర్ గారు సిఏఏ ఆయనకు కావాల్సి ఉండే CAA, citizenship amendment act. Citizenship amendment act ఎప్పుడంటే పాకిస్తాన్ విభజన అయినప్పుడు ఎంతోమంది హిందూ దళితులు పాకిస్తాన్లో ఉండే. ధనవంతులు మంచిగా ప్లేన్లల్లో, ట్రైన్లల్లో, కార్లల్లో వస్తారు, వాళ్ళు అక్కడనే ఉన్నారు, వాళ్ళు ఇమీడియట్లీ రాగలిగారు. అది ఎన్నో హత్యలు అవుతున్నాయి. తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ ఇమీడియట్లీ రాగానే వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వాలని తను అంబేద్కర్ గారికి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తనకు పెట్టాలని ఉండే. ఇప్పుడు మొన్న అసదుద్దీన్ ఓవైసీ, అవతల మొన్న రాహుల్ గాంధీ అంటారు, మనం అంబేద్కర్కు వ్యతిరేకం అంట, వాళ్ళు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కు వ్యతిరేకము, వాళ్ళు అంబేద్కర్కు వ్యతిరేకము. అట్లనే నేను మతం గురించి, మన నమ్మకాల గురించి ఎందుకు చెప్పిందంటే, యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంట్లో గుండెలు ఏమన్నా ఉండొచ్చు, మన గుడిలా మస్జిద్లు ఏమన్నా ఉండొచ్చు, కానీ బయటనైతే అందరికి ఒకటే చట్టం ఉండాలి, యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి. ఇంకా నా తీరా 10వ తారీఖు వరకు, 10వ స్టాండర్డ్, 12th standard వరకు అంబేద్కర్ గారు ఏం అవగాహన లేకుండా వచ్చే తరాలు ఉండొద్దని మోడీ గారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలా అంబేద్కర్ గారిని సిలబస్లో పెట్టిండ్రు. ఇప్పుడు ఓన్లీ మహారాష్ట్ర గవర్నమెంట్ ఉన్నది, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఒక పారాగ్రాఫ్ ఉన్నది, కానీ అది సిలబస్ ఉండాలి, రాజ్యాంగం మీద సిలబస్ ఉండాలి. ఇవన్నీ కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో. ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది ఏంటంటే, నిజంగానే ఇప్పుడే అంబేద్కర్ గారికి గుర్తింపు వస్తుంది, అంబేద్కర్ గారి ఆశయాలు ఇప్పుడే నెరవేరుతున్నాయని నాకు అనిపిస్తున్నది. లేకుంటే
అన్నగారు అన్ని విషయాలు సవివరంగా అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానపరిచారు, ఆయన యొక్క ఆశయాలను, ఆయన సిద్ధాంతాలను మనం ప్రజలకు తెలియజేయాలనే విషయాన్ని చాలా క్లుప్తంగా మనకు వివరించినందుకు ధన్యవాదాలు. నెక్స్ట్ క్యాండిల్ ర్యాలీ ఉంటుంది, అందరం పాల్గొనాలి, దాన్ని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ధన్యవాదాల కార్యక్రమం రమేష్ చెప్పాలి.
ఈరోజు రంగారెడ్డి జిల్లా రూరల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి మేధావుల సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు శ్రీ విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రంగారెడ్డి జిల్లా రూరల్ అధ్యక్షులు రాజ్ భూపాల్ గౌడ్ గారికి, అలాగే పెద్దలు భాషా గారికి, చింతా సాంబమూర్తి గారికి, అలాగే తాళూరు శ్రీనివాస్ గారికి, శ్రీరామన్న గారికి, రాధక్క గారికి, ఉపేంద్రన్న గారికి, వచ్చిన మేధావులు.
Hi friends, good evening. Bharatiya Janata Party Rangareddy జిల్లా రూరల్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్పైసీ హబ్ కొత్తపేటలో ఒక సెమినార్ని కండక్ట్ చేశారు. ఇందులో ముఖ్యంగా అంబేద్కర్ గారు, వారి జీవిత చరిత్ర, వారి రచనలు, వారి యొక్క ఆదర్శం, వారి యొక్క ఆశయాలు, వారి యొక్క ఉద్దేశాలు, అటనే వారు కేవలము రిజర్వేషన్స్ అనేటువంటి విషయం మీద కాకుండా ఇటు ఆర్థిక శాస్త్రం, అడ్మినిస్ట్రేషన్ ఇలాంటి అనేక విషయాల మీద ఎంత అవగాహన ఉందో ప్రజలకి ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. దాన్ని మన కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చాలా స్పష్టంగా వివరించారు. అలాగే చాలామంది అడ్వకేట్స్, మేధావులు, ఇంటలెక్చువల్స్ పార్టిసిపేట్ చేశారు. సో ఇందులో మనం కూడా పార్టిసిపేట్ చేయడం మనకు చాలా హ్యాపీగా ఉంది. Thank you very much. Bye bye. జై శ్రీరామ్.